హాయ్ అండి, సొరకాయ హల్వా చేసుకున్నప్పుడు సొరకాయ చెక్కు తీసుకుంటాం కదా, ఆ తొక్కల్ని వేస్ట్ చేయకుండా పచ్చడి ఎలా చేయాలో చూద్దాం రండి. దానిలో ఉన్న ఈ గుజ్జును కూడా పులుసు పెట్టుకోవచ్చు. ముందుగా తొక్కల్ని బాగా వాష్ చేసుకొని వేడి నీళ్ళలో ఉడకబెట్టుకోవాలి. నూనెలో అయినా వేపుకోవచ్చు. వేడి నీళ్ళలో ఉడకబెట్టుకోవడం వల్ల పచ్చివాసన పోతుంది. ఇది ఒక ఐదు నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత ఇక్కడ వాటర్ కూడా కలర్ చేంజ్ అయ్యి బాగా బాయిల్ అవుతుంది. ఇందులో పసరు వాసన పోవటానికి కొంచెం పసుపు. ఈ వాటర్ అనేది మనం యూజ్ చేయం, పచ్చివాసన పోవటానికి మాత్రమే ఈ వాటర్లో బాయిల్ చేస్తున్నాం. అందులో కొంచెం ఉప్పు, మనం ఎటు పచ్చడిలో వేసుకుంటాం కాబట్టి ఇక్కడ కొంచెం వేసుకుంటే సరిపోతుంది. సాల్ట్ వేసిన తర్వాత మరో ఐదు నిమిషాలు బాయిల్ చేసుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత ఇందులో మనం ఎనిమిది పచ్చిమిరకాయలు వేసుకొని బాయిల్ చేసుకోవాలి. పచ్చిమిరకాయలు మరీ ఉడకవసరం లేదు, ఉడికి ఉడకనట్టుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం గోంగూరకి ఎలా అయితే ఉడకబెడతామో ఇది కూడా అలానే ఉడకబెట్టుకోవాలి. ఈలోపు కొంచెం చింతపండుని వేడి నీళ్ళలో నానబెట్టుకోవాలి. ఈ విధంగా ముందుగా చింతపండు నానబెట్టుకుంటే తర్వాత పచ్చడిలో వాటర్ పోసే పని ఉండదు. ఆ చింతపండు వాటర్తోనే పచ్చడి అనేది బాగా గ్రైండ్ అవుతుంది. మరో ఐదు నిమిషాలు మూత పెట్టుకొని బాయిల్ చేసుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత తొక్కలు అనేది బాగా ఉడికిపోతుంది. ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇక్కడ మనం చూసినట్లయితే తొక్కలు అనేది బాగా ఉడికింది. వాటర్లోంచి తొక్కల్ని సపరేట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత తొక్కల్ని మిక్సీ జార్లో వేసుకోవాలి. అందులోనే ముందుగా నానబెట్టుకున్న చింతపండు గుజ్జు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా మనం వాటర్ అనేది ఏమీ యాడ్ చేసే పని ఉండదు, ఈ చింతపండు గుజ్జు పోసుకుంటున్నాం కాబట్టి. ఇన్ కేస్ మళ్ళీ మీకు ఏమైనా గట్టిగా అనిపిస్తే కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలి. పచ్చడి అనేది మనం ఉడికించుకుంటాం కాబట్టి ఆయిల్ అనేది కొంచెం ఎక్కువ పడుతుంది. ఆయిల్ హీట్ అయ్యేలోపు తాలింపుకు కావాల్సినవి ఒక చిన్నులపాయి, ఆరు ఎండుమిరపకాయలు, కొంచెం పచ్చిశనగపప్పు, కొంచెం మినపప్పు, కొంచెం జీలకర్ర. ఆయిల్ హీట్ అయిన తర్వాత చిన్నులపాయలు, ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అందులోనే కొంచెం మినపప్పు, కొంచెం పచ్చిశనగపప్పు వేసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత గ్రైండ్ చేసుకున్న పచ్చడిని వేసుకొని పచ్చడిని ఆయిల్లో ఒక రెండు నిమిషాలు ఉడకబెట్టుకోవాలి. పచ్చడిని ఈ విధంగా ఉడకబెట్టుకోవడం వల్ల వెంటనే పాడవకుండా ఉంటుంది. అందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇందాక తొక్కలు ఉడకబెట్టేటప్పుడు వేసుకున్నాం కాబట్టి కొంచెం వేసుకొని చూసుకొని అడ్జస్ట్ చేసుకోవాలి. ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవాలి. అంతే అండి, సొరకాయ తొక్కలతో పచ్చడి రెడీ. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ ఈ గుజ్జుతో పులుసు వీడియో పోస్ట్ చేయబోతున్నాను.